హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో కనకాంబరాల మొక్క సంరక్షణ, కేర్ గురించి మాట్లాడుకుందాం. పువ్వులు ఇలా గుత్తులు గుత్తులుగా పూయాలంటే ఏం చేయాలి, ఎటువంటి ఫెర్టిలైజర్ ఇవ్వాలి? సమ్మర్ కాబట్టి కేవలం ఆర్గానిక్ ఫెర్టిలైజరే చూపిస్తానండి. అలాగే కనకాంబరం మొక్కను పెంచడానికి కరెక్ట్ లొకేషన్ ఏంటి, ఎక్కడ పెట్టి ఈ మొక్కను పెంచుకోవాలి, దీనికి వాటరింగ్ ఎలా చేయాలి, సాయిల్ మిక్స్ ఎలా ఉండాలి, ఎలాంటి మట్టి మిశ్రమంలో ఈ మొక్కను పెంచుకుంటే బెస్ట్, ఇలాంటి అన్ని విషయాలు ఈరోజు తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి, ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మీ Sridevi, welcome to Sridevi gardening tips. కనకాంబరం మొక్కను ఇంగ్లీష్లో crossandra అని పిలుస్తారు. ఇంకా దీనికి చాలా పేర్లు ఉన్నాయండి. aboli, firecracker red, మన ఆంధ్ర తెలంగాణలో కనకాంబరం అంటాం. వీటి ఫ్లవర్స్ కాగితంలాగా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. కనకాంబరాలను మాలలుగా కట్టి ఆడవాళ్ళు జడలో పెట్టుకుంటారు కదా, చాలా అందంగా ఉంటాయి. కనకాంబరం పూలు పూసిన తర్వాత వాడిపోకుండా 5 నుండి 7 రోజుల వరకు అలా ఫ్రెష్గానే ఉంటాయండి. Long lasting flowers. ఈ కనకాంబరం పూలు సువాసన రావు, కానీ చూడడానికి మాత్రం చాలా అందంగా ఉంటాయి. నా దగ్గర ఈ కనకాంబరాలు 4 రంగులు ఉన్నాయి. ఒకటి ఈ లైట్ ఆరెంజ్ కలర్, ఇంకొకటి ఎల్లో కలర్, ఇది పీచ్ కలర్లో కొంచెం రెడ్ లాగా ఉంటుంది, ఇంకొకటి డార్క్ రెడ్ కూడా ఉన్నాయి. ప్రజెంట్ అవి పూసలేవు మీకు చూపించడానికి. 4 రంగులు ఉన్నాయండి. వీటి పేర్లు మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఒక్కో కలర్కి ఒక్కో పేరు ఉంటుంది కదా. నాకైతే ఈ పసుపు కనకాంబరం ఒకటి తెలుసు, ఇంకొకటి పూయలేదు కదా రెడ్ కలర్, అది సౌందర్య కనకాంబరం అంటారు. మిగిలిన ఈ 2 రకాల పేర్లు తెలియదు, ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఉన్న కనకాంబరం కలర్ కూడా కామెంట్ చేయండి. ఇది చాలా తక్కువ కేర్తో సులభంగా మీ ఇంట్లో పెంచుకోవచ్చు. లో మెయింటెనెన్స్ ప్లాంట్. ఇది సంవత్సరం మొత్తం త్రూ అవుట్ the year మీకు పూలను అందిస్తూనే ఉంటుందండి. సమ్మర్లో మరింత ఎక్కువగా వీటి పువ్వులు పూస్తాయి. ఈ కనకాంబరం మొక్కలను అక్కడక్కడ మీ గార్డెన్లో యాడ్ చేస్తే గార్డెన్ లుక్ చాలా బాగుంటుంది. Permanent flowering plant. ఈ కనకాంబరం మొక్కను ఒకసారి నర్సరీ నుండి కొని తెచ్చుకుంటే చాలండి. విత్తనాలతో, కొమ్మలతో ఇంకా చాలా మొక్కలు తయారు చేసుకోవచ్చు. ప్రోపగేషన్ సీడ్స్తో, స్టెమ్స్తో చాలా ఈజీగా చేయొచ్చు. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా ప్రోపగేట్ చేసి గిఫ్ట్గా ఇవ్వచ్చు. కనకాంబరం మొక్కకు సాయిల్ మిక్స్, మట్టి మిశ్రమం ఎలా ఉండాలంటే వెల్ డ్రైన్డ్, వాటర్ ఎక్కడ స్ట్రక్ అవ్వకుండా మట్టిలో నిలవ ఉండకుండా ఉండాలి. 40% గార్డెన్ సాయిల్, 30% కంపోస్ట్ని తీసుకోవాలి. 10% కోకోపీట్, 10% ఇసుక కలిపి తీసుకున్న మట్టి మిశ్రమంలో వేస్తే పూలు విరగబూస్తాయి. మట్టి మిశ్రమంలో కొద్దిగా ఒక 2 చెంచాలు వేపపిండి, ఒక 2 చెంచాలు బోన్ మీల్, ఇంకా 1 చెంచా సీవీడ్ కూడా యాడ్ చేసి సాయిల్ తయారు చేస్తే ఇంకా మంచిదండి. మొక్క చాలా బాగా పెరుగుతుంది. ఈ కనకాంబరాల మొక్కను మీరు ఫిబ్రవరి నుండి రెయినీ సీజన్ వరకు ఏ టైంలో అయినా కొనుక్కొని తెచ్చుకొని వేసుకోవచ్చండి.
వాటరింగ్ విషయానికి వస్తే మట్టి ఎప్పుడూ మాయిస్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. పైన మట్టి పొడిగా అవుతుంది అని మీకు అనిపించగానే మంచిగా నీటిని మొక్కకు అందించండి. కుండీ కన్నాల నుండి వాటర్ బయటకు వచ్చేలాగా వాటరింగ్ చేయాలి. ముఖ్యంగా సమ్మర్లో మట్టి తొందరగా పొడిబారుతుంది కదా, డైలీ వాటరింగ్ చేయాలి. నీరు తక్కువైతే కనకాంబరం మొక్క ఆకులు కిందకి వాలిపోతాయి, డ్రూప్ అవుతాయండి. అలా కిందకు ఆకులు డ్రూప్ అయితే మొక్క స్ట్రెస్లోకి, ఒత్తిడిలోకి వెళ్ళొచ్చు, మొక్క ఎదుగుదల తగ్గిపోవచ్చు. కాబట్టి చూసుకొని ఓవర్ వాటరింగ్ చేయకుండా మొక్కకు అవసరమైనంత నీటిని తప్పనిసరిగా అందించండి. వాటరింగ్ సరిగ్గా చేస్తే మొక్క పెరుగుదల బాగుంటుంది, పువ్వులు ఎక్కువ పూస్తుంది. కనకాంబరం మొక్క కుండీలలో కంటే ఇలా గ్రౌండ్లో నేల మీద పెంచుకుంటే ఇంకా బాగా పెరుగుతుందండి. కుండీలో కంటే నేల మీద బాగా పెరుగుతుంది. మీ దగ్గర స్పేస్ లేకపోతే కుండీలో కూడా సులభంగా పెంచుకోవచ్చు. నేను కుండీల్లో కూడా కొన్ని కనకాంబరం మొక్కలు పెంచుతున్నాను, నేల మీద కూడా పెంచుతున్నాను. కుండీల్లో పెంచుకునేవారు కొంచెం పెద్ద సైజ్ కుండీల్లో పెంచుకోండి. Pot size 10 to 12 inch, 10 నుండి 12 ఇంచుల కుండీల్లో పెంచుకుంటే మంచిది. 2 సంవత్సరాలకు ఒకసారి మొక్కను రీపాటింగ్ చేసుకుంటే మంచిది. కుండీలో మొక్క రూట్ బౌండ్ అయింది అని మీకు అనిపించినప్పుడు ఫ్రెష్గా కొత్త కుండీలోకి రీపాటింగ్ చేసుకోండి. రీపాటింగ్ చేసేటప్పుడు కావాలంటే రూట్ ప్రూనింగ్ కూడా చేయొచ్చు. రూట్ ప్రూనింగ్ అంటే వేరు భాగాన్ని కొంచెం కట్ చేయడం. మొక్కలకు రూట్ ప్రూనింగ్ ఎలా చేయాలి అని సెపరేట్ వీడియోస్లో డిస్కస్ చేద్దాం. 2 ఏళ్లకు ఒకసారి కనకాంబరం మొక్కను రీపాటింగ్ చేయడం వల్ల మొక్కకు కొత్త ఎనర్జీ వస్తుంది. దానివల్ల కొత్త వేర్లు వస్తాయి, మొక్క ఎదుగుదల బాగుంటుంది. ఇప్పుడు కనకాంబరం మొక్కను ఎలాంటి ప్లేస్లో పెంచుకోవాలి, సన్లైట్ ఎంత కావాలి తెలుసుకుందాం. సమ్మర్స్లో అయితే మార్నింగ్ సన్లైట్ ఉదయం 6 నుండి 10 గంటల వరకు వచ్చే ఎండను మొక్కకు అందించాలి. 10 గంటల తర్వాత సమ్మర్లో టెంపరేచర్ బాగా పెరుగుతుంది కాబట్టి అటువంటి హార్ష్ సన్ టెంపరేచర్కి మొక్కను ఎక్స్పోజ్ చేయకూడదు. సమ్మర్లో హీట్కి మొక్క ఆకులు మాడిపోయి మొక్క చనిపోవచ్చు. 10 తర్వాత మొక్కను ఏదైనా నీడగా ఉన్న చోట మాత్రమే పెట్టుకోవాలి, లేదా గ్రీన్ నెట్ ఉంటే దాని కింద పెట్టుకోండి. ఈస్ట్ ఫేసింగ్ బాల్కనీలో కూడా పెంచుకోవచ్చు, ఎందుకంటే ఈస్ట్ ఫేసింగ్ బాల్కనీకి ప్రొద్దున ఎండ మాత్రమే తగులుతుంది, మిగిలిన సమయం నీడగా ఉంటుంది కదా, అలాంటి బాల్కనీలో పెంచుకోవచ్చు. వింటర్స్లో అయితే ఫుల్ సన్లైట్లో మొత్తం రోజంతా ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకోవచ్చు, లేదా సెమీ షేడ్ మధ్యాహ్నం వరకు ఎండ తగిలి మిగిలిన సమయం నీడగా ఉండేలాగా చూసుకోవచ్చు. సన్లైట్ విషయంలో ఈ జాగ్రత్త తీసుకుంటే మొక్క గ్రీనిష్గా, ఆకులు హెల్దీగా ఉంటాయి. ఇప్పుడు ఫెర్టిలైజర్ విషయానికి వద్దాం. సమ్మర్ కాబట్టి కేవలం ఆర్గానిక్ ఫెర్టిలైజర్సే ఉపయోగించాలి. నెలకు ఒకసారి ఖచ్చితంగా 2 గుప్పెళ్ళు కంపోస్ట్ మొక్కకు ఇవ్వాలండి. కౌడంగ్ కంపోస్ట్ లేదా వెర్మీ కంపోస్ట్, లీఫ్ కంపోస్ట్ ఏదైనా పర్వాలేదు. నేను వెర్మీ కంపోస్ట్ 2 గుప్పెళ్ళు తీసుకున్నాను. తర్వాత ఇది బనానా పీల్ పౌడర్ అండి. అరటి తొక్కల్ని కలెక్ట్ చేసి ఎండబెట్టి 2 రోజులు ఎండలో అప్పుడు పౌడర్ చేసి తీసుకోవాలి. అరటి తొక్కల్లో పొటాషియం, ఫాస్ఫరస్ ఉంటాయి. పువ్వులు బాగా పూయడానికి పొటాషియం హెల్ప్ చేస్తుంది. 2 స్పూన్లు పౌడర్ తీసుకున్నాను, బనానా పీల్ పౌడర్. తర్వాత ఇది ఎగ్షెల్ పౌడర్. కోడిగుడ్డు పెంకులు పొడి చేసి తీసుకున్నాను. ఇంట్లో మనం కోడిగుడ్లు వాడతాం కదా, అవి పెంకులు కడిగేసి కలెక్ట్ చేసి తీసుకొని పొడి చేశానండి. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది.
కోడిగుడ్డు పెంకుల ద్వారా మనం న్యాచురల్గా సహజంగా మొక్కకు కాల్షియం అందించవచ్చు అన్నమాట. ఇందులో మెగ్నీషియం, పొటాషియం కూడా కొద్దిగా ఉంటాయి. ఇది 1 స్పూన్ తీసుకున్నాను. తర్వాత ఎప్సమ్ సాల్ట్ని కూడా 1 స్పూన్ తీసుకోవాలండి. ఎప్సమ్ సాల్ట్ని మొక్కకు అందించడం వల్ల ఆకుల్లో పత్రహరితం, క్లోరోఫిల్ బాగా పెరుగుతుంది. మొక్క ఆహారాన్ని మంచిగా ప్రిపేర్ చేసుకుంటుంది. ఎప్సమ్ సాల్ట్ కావాలంటే మీరు నెలకు ఒకసారి స్ప్రే కూడా చేయొచ్చు. 1 స్పూన్ ఎప్సమ్ సాల్ట్ 1 లీటర్ వాటర్లో వేసి బాగా కలిపి నెలకు ఒకసారి అన్ని మొక్కలకు స్ప్రే చేయండి. ఆకులన్నీ కూడా చాలా గ్రీనిష్గా హెల్దీగా పెరుగుతాయి. ఎప్సమ్ సాల్ట్ వల్ల మెగ్నీషియం మొక్కలకు బాగా అందుతుంది. ఈ పౌడర్స్ అన్నీ తీసుకున్న కంపోస్ట్లో కలిపి మొక్కకు ఇచ్చేద్దాం. సాయిల్ని ఇలా లూజ్ చేసుకోవాలండి ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు. ఇలా చేయడం వల్ల మొక్క వేర్లకు ఫెర్టిలైజర్ తొందరగా అందుతుంది. ఇప్పుడు ఫెర్టిలైజర్ వేసి మట్టితో కలిపేసి వాటరింగ్ చేసుకుందాం. ఇలా 20 రోజులకు ఒకసారి ఈ ఫెర్టిలైజర్ ఇచ్చారంటే 2-3 సార్లు ఇచ్చేసరికి రిజల్ట్ మీరే చూస్తారు. ఈ ఫెర్టిలైజర్స్ అనే కాదు, మీరు కావాలంటే కనకాంబరం మొక్కకు వేరే ఫెర్టిలైజర్స్ కూడా ఇవ్వచ్చు. ఆరెంజ్ పీల్స్ పౌడర్ చేసి ఇవ్వచ్చు, లేదా ఆనియన్ పీల్స్ లిక్విడ్ ఫెర్టిలైజర్గా ఇవ్వచ్చు, బోన్ మీల్ ఇవ్వచ్చు, నీమ్ పౌడర్ ఇవ్వచ్చు. ఇలా మార్చి మార్చి ఒక్కో నెల ఒక్కో ఫెర్టిలైజర్ ఇస్తూ ఉంటే మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ అంది బాగా పువ్వులు పూస్తుంది. ఫెర్టిలైజర్కి ఫెర్టిలైజర్కి ఇచ్చే మధ్యలో గ్యాప్ కనీసం 10 నుండి 15 రోజులు ఉండాలండి. నేను నెలకొకసారి సీవీడ్ లిక్విడ్ని కూడా ఇస్తూ ఉంటాను. మీరు కావాలంటే ఇవ్వచ్చు. ఇంకా రైస్ వాటర్, బియ్యం కడిగిన నీళ్ళు ఇవ్వచ్చు. మనకి వేస్ట్ అయినవి మొక్కలకు చాలా ఉపయోగం. మీకు తోచినవి ఇస్తూ ఉండండి. ఈ చిన్న కుండీలో ఉన్న పసుపు కనకాంబరాన్ని నేను లాస్ట్ టైం కనకాంబరం వీడియోలో చూపించినప్పుడు కొమ్మలతో ప్రాపగేట్ చేశానండి. సక్సెస్ అయింది చూసారా, పువ్వులు కూడా పూస్తుంది. ఈ మొక్కకు విత్తనాలు చూడండి ఎలా తయారవుతున్నాయో. విత్తనాలు ఎండిన తర్వాత మట్టిలో వేస్తే కొత్త మొక్కలు తయారవుతాయి. పువ్వులు బాగా పూయాలంటే ఇంకొక టిప్ ఏంటంటే డెడ్ హెడ్డింగ్. పువ్వులు పూసిన తర్వాత ఎండిపోతున్న ఈ ఫ్లవర్ స్టిక్స్ని ఎప్పటికప్పుడు కట్ చేసి తీసేయండి. ఇలా విత్తనాలు తయారయ్యే వరకు మొక్కకు ఉంచకూడదు. సీడ్స్ ఫామ్ అయితే మొక్క పువ్వులు పూయడం తగ్గిపోతుంది. మొక్క ఎనర్జీ అంతా విత్తనాల తయారీలో ఉపయోగించడం వల్ల పువ్వులు తక్కువ పూస్తాయన్నమాట. కాబట్టి ఎప్పటికప్పుడు కట్ చేసి తీసేయండి. మీరు ఒకవేళ విత్తనాలు కావాలి అనుకుంటే 2-3 స్టిక్స్ని కట్ చేయకుండా ఉంచేస్తే విత్తనాలు తయారవుతాయి. అప్పుడు మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా పెస్ట్ విషయానికి వస్తే కనకాంబరానికి పెద్దగా చీడపీడలు ఏమీ రావండి. ఎప్పుడైనా మీలీబగ్స్, పిండి నల్లి, ఎఫిడ్స్, వైట్ ఫ్లైస్ రావచ్చు. ఆర్గానిక్ పద్ధతిలో ఈ చీడపీడలు పోవాలంటే నీమ్ ఆయిల్, వేప నూనె స్ప్రే చేసుకోవాలి. వేప నూనె 5 ml 1 litre వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవాలి. కెమికల్స్ వాడేవాళ్ళు ఎఫిడ్స్, వైట్ ఫ్లైస్కి కాన్ఫిడర్ 1 ml per litre spray చేయాలి. వారానికి ఒకసారి పెస్ట్ పోయే వరకు రిపీట్ చేయాలి. 2-3 వారాలకి ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది. పిండి నల్లి, మీలీబగ్స్కి యాక్టారా అని పురుగుల మందు ఉంటుంది. అది అర గ్రాము 1 లీటర్ వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవాలి. నన్ను అడిగితే బెస్ట్ ఆర్గానిక్ పద్ధతి ఉపయోగించండి. కెమికల్స్ వాడడం కంటే అదే బెస్ట్.
Okay friends, that's all for today. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియో షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు. Happy gardening, bye.